రైల్వే కోడూరు నియోజకవర్గం ఈరోజు పుల్లంపేట మండలం నందు సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొని సమస్యలను తక్షణ పరిష్కారం అందించిన రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా చేపట్టిన సుపరిపాలనకు తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం రైల్వే కోడూరు నియోజకవర్గంలోని పుల్లంపేట మండలంలో విజయవంతంగా ముగిసింది. కార్యక్రమాన్ని టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మేరకు అనుసరించిన షెడ్యూల్ ప్రకారం గ్రామాలను సందర్శించారు. ఉదయం నుండి అనంతయ్య గారి పల్లె గ్రామంలో కార్యక్రమం ప్రారంభమై అనంతరం పీవీజీపల్లి పంచాయతీ, రామసముద్రము, యువి అగ్రహారం, కోనయ్య గారిపల్లి, కొత్తపేట, రాచపల్లి, దొండ్లపల్లి గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పరిపాలనలో సాధించిన విజయాలు ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలపై స్పందించిన ఆయన కొన్ని సమస్యలను అక్కడే పరిష్కరించారు. నేపథ్యంలో గ్రామస్తులు రూపానందరెడ్డి గారి చొరవకు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రూపానందరెడ్డి గారు మాట్లాడుతూ, ఇదంతా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకే ప్రభుత్వం చేపట్టిన చర్యను ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం, మీ సమస్యలను ప్రత్యక్షంగా విని పరిష్కరించేందుకు ఇదొక గొప్ప వేదిక అని తెలిపారు. కార్యక్రమానికి ప్రజలు విశేషంగా స్పందించారు. గ్రామస్తులు తమ సమస్యలను స్వయంగా తెలియజేసే అవకాశం కలిగినందుకు సంతోషం వ్యక్తం చేశారు. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి తెలుగింటి మహిళల నుంచి విశేష ఆదరణ లభించింది. కార్యక్రమంలో మండల నేతలు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.